హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించే రెసిపీ అమ్మమ్మల కాలం నాటి సొరకాయ పులుసు, దప్పలం అంటారు. ఇది ఎవ్రీ సాటర్డే మా అమ్మమ్మ వాళ్ళు చేసేవారు. సాటర్డే ఇలా దప్పలం పులుసు పెట్టుకొని ముద్దపప్పు కాంబినేషన్తో పెడతారు, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, అమ్మమ్మల రెసిపీ మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము. ఎప్పుడూ చేసే కర్రీసే కాకుండా ఇట్లా దప్పలం పులుసు అనేది కూడా ట్రై చేయండి. సొరకాయతోటి ఆనపకాయ సొరకాయ ఒకటే కదా దాంతో. ఇప్పుడు ఈ రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక రెండు పచ్చిమిర్చి, మీడియం సైజు టమాటాస్ ఒక రెండు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఇట్లా ఒక హాఫ్ ఆనపకాయ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ పులుసు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పులుసుకి తగినట్టు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ దప్పలానికి తాలింపు అనేది యాడ్ చేయలేదండి. తాలింపు వేసుకోకుండా ఇట్లా చేయండి, అమ్మమ్మలు చేసినట్టు. పూర్వకాలం వంట, పాత వంటలు అంటారు, కానీ చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడు ఓల్డ్ is gold కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ అంతా కలర్ చేంజ్ అయినాక ముందుగా కట్ చేసుకున్న సొరకాయ లేదా ఆనపకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఎప్పుడు మనం ముక్కల్ని బట్టి వేయకూడదు, కొంచెం యాడ్ చేసుకుని తర్వాత యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని ముక్కలన్నీ ఒకసారి బాగా తట్టేటట్టు కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టకుండా ఈ ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు మనం మూత పెట్టకుండా కలిపి ఆ తర్వాత మూత పెట్టేసి ఏం వేయనవసరం లేదండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేసామనుకోండి. చూడండి, ఆనపకాయ అంతా మెత్తబడింది. ఇప్పుడు దాంట్లో పైన కాస్తంత కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టాక ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. చూడండి, సొరకాయ అంతా కూడా బాగా మెత్తబడిపోయింది. ఉల్లిపాయ అయితే బాగా మెత్తబడింది కదా. ఇట్లా ఆనపకాయ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యి బాగా మెత్తగా అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది చప్పదనం లేకుండా దప్పలం పులుసు, ఆనపకాయ పులుసు చాలా టేస్ట్కి బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనపకాయ ముక్కలన్నీ కూడా బాగా పచ్చివాసన పోయింది, ముక్క అంతా కూడా మెత్తబడింది. ఇలా ఆనపకాయ అంతా కూడా ముక్క మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ముందుగా కట్ చేసుకున్న టమాటాస్ని కూడా యాడ్ చేసుకుందాము. టమాటా అనేది ఇక్కడ బాగా మెత్తపడాలి. టమాటా అనేది ఎక్కువ యాడ్ చేసుకోని అవసరం లేదు, ఒక టమాటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దప్పలానికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనపకాయ, సొరకాయ. ఇప్పుడు టమాటా వేసాక ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, టమాటా కూడా ఊరికే మగ్గిపోతుంది కదా. టమాటా అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, టమాటా అంతా కూడా స్మాష్ అయిపోయింది, అంటే బాగా ఫ్రై అయిపోయింది. మనకి ఇంకా చూడటానికి కూడా ఆనపకాయ ముక్కలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆనపకాయ బాగా చిన్న సైజు కట్ చేసుకుంటే ఇంకా చిన్నగా అయిపోతాయి ముక్కలు. మీడియం సైజు కట్ చేసుకుంటే అట్లా కనపడుతూ దప్పలానికి బాగుంటాయి. ముక్క అలా కనిపించేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనపకాయ అంతా కూడా బాగా మడి మగ్గిపోయింది, మెత్తబడింది, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇట్లా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసుకోవాల్సింది రుచికి సరిపడినట్టు కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ యాడ్ చేసుకున్నానండి. దప్పలం పులుసు కదా, మీరు కావాలి అంటే కారం ఉన్న తీరుని బట్టి మీ టేస్ట్కి తగినట్టు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కారం అంతా ఒకసారి ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఫ్లేవర్ అంతా ముక్కలు పీల్చుకున్నాక కాస్తంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ముఖ్యంగా కర్రీ పులుసు పడితే ముక్క ఉడకదు కాబట్టి ఆనపకాయ ఉడికే వరకు, ముక్కలు మునిగేంత వరకు జస్ట్ ఒక టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి మూడు నిమిషాల పాటు ఉడకనిచ్చామనుకోండి, సొరకాయ ఆనపకాయ అంతా కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా మనం గరిటతో మెదిపితే ముక్క మెత్తబడుతుందా లేదా అనేది తెలిసిపోతుంది. చూసారు కదా, ముక్క డౌన్ అవుతుంది. ఇట్లా అయిన తర్వాత ఇందులో చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. పులుసు అనేది ఇక్కడ మనం తీసుకున్న ముక్కలను బట్టి నేను యాడ్ చేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్ వేసి కర్రీ స్టార్ట్ చేసేటప్పుడు నానబెట్టుకుంటే సరిపోతుంది. కర్రీలోకి మనకి కావాల్సినప్పుడు చింతపండు పులుసు అనేది తీసుకుంటే మెత్తగా అయిపోతుంది. చింతపండు పులుసు వేసుకున్నాక అంతే టీ గ్లాస్ అంత వాటర్ని మళ్ళీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పులుసు అంతా కూడా దగ్గరికి ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా యాడ్ చేసుకున్నాక కాస్తంత ఇంగువ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఒక టూ అంటే ఒక రెండు చిటికెల వరకు ఇంగువ యాడ్ చేసుకొని ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది ఇంగువ ఈ స్టేజ్లో యాడ్ చేసామంటే. ఇప్పుడు మూత పెట్టేసుకొని సొరకాయ పులుసుని బాగా ఉడకనివ్వాలి. చూడండి, పులుసు అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇట్లా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర అనేది చల్లుకుందాము. చూసారుగా అమ్మమ్మల కాలం నాటి సొరకాయ దప్పలం పులుసు. ఇప్పుడు ఎవరు తింటున్నారు చెప్పండి పులుసులు? కానీ ఇలా కూడా దప్పలం పులుసు ట్రై చేసి చూడండి. ముద్దపప్పు పక్కన పెట్టి సూపర్గా తింటారు. మీకు నూటికి నూరు మార్కులు పడతాయి మీరు చేసే రెసిపీస్కి. అట్లా ఉంటుంది నా రెసిపీ. మీరు తప్పనిసరిగా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you.